కార్చిన కన్నీళ్ళు తగలవా? నా బిడ్డలు కార్చిన కన్నీళ్ళు తగలవా? నా తల్లి కార్చిన కన్నీరు తగలదా?
అంటే కాదు కాదు అంటే మీ కాదు అనిల్, మీ మాటలకు వాళ్ళు కూడా అంతలాగా ఇబ్బంది పడ్డారని కదా.
సార్ ఏది సార్ మాటలు? వాళ్ళు మాట్లాడారు కాబట్టి మాట్లాడాం సార్. ఈ రకంగా హింస పెడతారా సార్? నన్ను కొట్టారు, నన్ను అరెస్ట్ చేశారు, నన్ను 9 నెలలు జైల్లో పెట్టారు సార్. మా బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ చేసాం, మా పిల్లలు అట్ట బతుకుతారండి? మేమేం పాపం చేసాం? మా పిల్లలు కూడెట్టు తింటారు, మా అమ్మకు ఆపరేషన్ సర్జరీ అట్ట చేయాలా? ఈ విధంగా చేస్తారండి
కాదు, పసిపిల్లలని కూడా చూడకుండా చాలా దారుణంగా మాట్లాడారు అని కదా వాళ్ళ కోపం.
సార్? అసలు మీరే సాక్ష్యం, వర్మగారు మీరే సాక్ష్యం. అది నేను అసలు ఎవరి గురించి మాట్లాడలా, నేను మాట్లాడిన దాంట్లో ఎవరి పేరు మెన్షన్ చేయలా, ఎవరికి వాళ్ళు అది తీసుకొని ఆ రోజు వెంటనే నేను మీతో ఫోన్ చేశాక మీరే సాక్ష్యం. మీరు చెప్పండి, ఇప్పుడు లైవ్లో మీరు మాట్లాడండి. The very next day నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానా లేదా? వర్మ గారు నేను పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కాదు అందని చెప్పండి మీరు.
అవును అవును అవును
నేను మీకు చెప్పానా లేదా
అవును చెప్పే కాదు, చెప్పడం కాదు కదా, వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళని అన్నారని కదా.
సార్? ఎవరో ఏదో అనుకోని ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు ఒక మనసాక్షి ఉన్న వ్యక్తే, మంచి మనసాక్షి ఉన్న వ్యక్తే, ఓకేనా? ఆయన పరిశీలించుకోవాలి, అసలు అనిల్ అన్నాడా లేదా చూడమనండి. ఇప్పుడు కూడా ఆయన దగ్గర రివాల్వర్ ఉంటుంది కదా, వచ్చేసి డైరెక్ట్గా నన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి నన్ను లేపేమని చెప్పండి. ఎక్కడ రమ్మంటే అక్కడ వెళ్తా పవన్ కళ్యాణ్, ఎక్కడ రమ్మంటే అక్కడ వెళ్తా నేను. ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు కదా, ఆయనకి పవర్స్ ఉన్నాయి కదా, ఎట్టాగో ఆయన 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 సైడ్ నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు, లోకేష్ దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది. నన్ను చంపలేదు ఒక్కటే, నానా హింసలు పెట్టి, చిత్రహింసలు పెట్టి, నా ఆస్తులు జప్తు చేసి, నన్ను రోడ్డు మీదకి లాగి, నా బిడ్డలు చదువు లేకుండా చేసి, నా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేసి, నా భార్య బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసి, నా అత్తమామల మీద రైడ్ చేపించి, కనీసం భోజనం చేసే పరిస్థితులు కూడా మాకు లేకుండా చేశారంటే అది ఊరికే పోదండి.
కాదు అనిల్, ఇప్పుడు జైల్లో ఉన్నప్పుడు కాదు ఇంతలాగా కాదు. ఓకే అనిల్ ఒక విషయం,
మా కుటుంబం, మా ఆడవాళ్ళు ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అందరికీ.
ఓకే అనిల్ ఒక విషయం, ఇంతలాగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా ఉండో లేకపోతే వైఎస్ఆర్సీపీ సపోర్ట్గా ఉండో ఎలా అయితే అలాగా వాళ్ళ గురించి మాట్లాడో, మరి వాళ్ళు ఎవరన్నా ఇన్ని నెలలు జైల్లో ఉన్నప్పుడు ఎవరన్నా పలకరించారా, ములాఖత్కి వచ్చారా, అనిల్ ఎలా ఉన్నాడని అడిగారా?
సార్ నేను చెప్పేది ఏంటంటే సార్, ఇవాళ నేను బయట ఉన్నానంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నా కోసం ఆయన ఒక మంచి టీంని పెట్టారు కాబట్టి బయటికి రాగలిగాం. ఎందుకంటే నేను వైసీపీకి పనిచేసినానండి. ఏ కార్యకర్తని వదులుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఏ కార్యకర్తని సాసాత చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళితుల అభ్యున్నతి కోరే వ్యక్తి, దళితులేంటి మేనలుడు ఆయన.
కాదు, మా వాళ్ళ పేపర్లోనే అసలు అనిల్కి ఏం సంబంధం లేదని చెప్పి వాళ్ళు
వాళ్ళ పేపర్లో ఎక్కడొచ్చిందండి? సాక్షి వచ్చింది, చూపించండి మీరు నాకు.
లేదా?
ఎవరని చెప్పింది మీకు? నాకు చూపించండి, సాక్షి పేపర్లో వచ్చింది అవునని.
ఓకే, మరి మరి ఎవరు ట్రోల్ చేస్తున్నారు ఇది?
సాక్షి టీవీ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిందా? ఒక్క కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి, నాకు అసలు తెలియదు అతను ఎవడో కూడా, అదేదో నిన్న మొన్న ఏదో అధికార ప్రతినిధి అయ్యి ఈరోజు వాగుతున్నాడు. దళితుల గురించి అట్లా మాట్లాడకూడదు. ఆల్రెడీ మేము చెప్పినాం ఏమని, దళితుల సపోర్ట్ ఎక్కువ ఉన్న పార్టీ వైసీపీ పార్టీ, ఎందుకు నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, మాట్లాడొద్దురా బాబు, మాట్లాడు మాకు అట్లా కానీ చెప్పినా నేను, ఎందుకు నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు అంటే అతనికి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పాడు. మీకు కూడా తెలుసు కదా, మీరు కూడా ఆ రికార్డింగ్ విన్నట్టున్నారు కదా.
అవును.
మరి ఇప్పుడు
మరి కాదు, అంత ధైర్యం.